ఫోర్లో బాలసూరి ప్రసాదరావు గారని ఆయన ఒక ప్లేస్ ఇచ్చి సెంచరీ క్లబ్ అని ఎస్టాబ్లిష్ చేసి ఆ అజ్జత్ sir Balasuri Prasadarao I B P century club ఆయన పేరు మీదే ఉంది. నైన్టీన్ థర్టీ ఫోర్లో ఆయన సైట్ ఇచ్చి ఎస్టాబ్లిష్ చేసి నైన్టీన్ థర్టీ సిక్స్లో రిజిస్ట్రేషన్ చేశారు. ఇప్పుడు అది సొసైటీస్ యాక్ట్స్లో ఉంది, సొసైటీ రిజిస్ట్రేషన్ యాక్ట్లో సొసైటీ ప్రకారం ఉంది నైన్ టూ థౌజండ్ ఇది. దీంట్లో ఆయన ఇచ్చిన కాజ్ ఏంటంటే social social gathering and literature and sports. ఇప్పుడు స్పోర్ట్స్ ప్లేస్లో పార్కింగ్ నడుస్తుంది, పార్కింగ్ పెడుతున్నారు. స్పోర్ట్స్ యాక్టివిటీని తగ్గించేసి పార్కింగ్ యాక్టివిటీ చేస్తున్నారు. బార్ యాక్టివిటీ ఏమో గ్యా సోషల్ గ్యాదరింగ్స్లో పెడుతున్నారు, ప్యాకాట్ యాక్టివిటీ ఏమో లిటరేచర్లో పెడుతున్నారు. పెట్టి అవి మూడు రన్ చేస్తున్నారు. ఇదో మాఫియా కింద తయారయ్యారు. రిజిస్ట్రేషన్ అయింది కూడా ఈ మూడు కాజెస్ మీద. గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ కాజ్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఓన్లీ పేకాట క్లబ్బు, డిఫెన్స్ లెక్కర్ అమ్మటం, ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే, ఎవరైనా ఇవన్నీ తెలిసి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే వాళ్ళకి ఒక మెంబర్షిప్ ఇవ్వటం, వాళ్ళకి హానరీ మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళని కామప్ చేయటం, ఇది ఎవ్రీథింగ్ జరుగుతున్నది. ఇక్కడ డిఫెన్స్ లెక్కర్ అమ్ముతారు తక్కువ రేటుకి, మీకు అందరికీ బయటికి దొరికే రేటు కంటే చాలా తక్కువ రేటుకి డిఫెన్స్లోనే ఎవరితో ఎంప్లాయీస్, పాపం చిన్న ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రొక్యూర్ చేసి ఇక్కడ అమ్ముతారు. అది చాలా పెద్ద క్రిమినల్ అఫెన్స్. ప్లస్ రూమ్స్లో అది జరగని అరాచకాలు లేవు, అన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి క్లబ్లో. ప్యాకాట్ మాఫియా ఎలా ఉండే, మాఫియా స్టార్ట్ అయింది సార్. మాఫియా అంటే కొడతాం అంటారు, తంతాం అంటారు, they can do whatever they can. Suspend ఎవరైనా అడిగితే సస్పెండ్ చేస్తారు, లేదంటే టెర్మినేట్ చేసేస్తారు. దాన్ని కూడా ఎవరైనా అడగడానికి లేదు. బాలసూరి ప్రసాదరావు గారు పెట్టినప్పుడు మూడు పేజీలు బైలా ఉండేది, అందులోని పనిష్మెంట్స్ లేవు. ఇవాళ దాన్ని రెండు వేల పన్నెండులో ఒక బైలా ప్రింట్ చేశారు. అది రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే ప్యాకాట్ డబ్బులు పెట్టి ఆడతామని ఉంది అందులో. దాన్ని ఎవరు రిజిస్ట్రేషన్ చేయరు కదా, అందుకని అది రిజిస్ట్రేషన్ చేయరు, మా ఓన్లీ క్లబ్లోనే ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో ఇంకొక బైలా రాశారు, అది రిజిస్ట్రేషన్ లేదు. కానీ వాళ్ళు ఆ బైలాస్ ప్రకారం యాక్ట్ చేస్తారు. ఇప్పుడున్న కమిటీ శానిటీ లేదు, ఇప్పుడున్న కమిటీని రిజిస్ట్రేషన్ రెన్యువల్ లేదు, ఎలా రన్ చేస్తారో తెలియదు. అండ్ యాన్యువల్ జనరల్ బాడీలో కోరం రాదు, కోరం లేకపోయినా కూడా రన్ చేస్తారు. ఇది ఎలా చేస్తున్నారంటే only liquor and illegal liquor and పేకాట డెన్ కింద రన్ చేస్తున్నారు దీన్ని. దీన్ని ఆయన డాన్ రెంటేషన్, ఇప్పుడు ఏదైనా గుడి కోసం ఎవరైనా ప్లేస్ ఇస్తే అది గుడి కోసమే వాడాలి, చర్చ్ కోసం ఏదైనా ప్లేస్ ఇస్తే చర్చ్ కోసమే వాడాలి, అంతేగాని అందులో పేకాట క్లబ్బు ఇందులో బారు పెట్టకూడదు. అవి రెండు జరుగుతున్నాయి. ఇది ఒక దేవాలయం లాంటిది. దీన్ని ఇంత వరస్ట్గా బిహేవ్ చేసి వీళ్ళు క్యాప్చర్ చేసి డబ్బులు తినేయటం కోసం last three years nine two thousand eighteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు అసలు ఎలక్షనే జరపలేదు, కేవలం డబ్బులు తినేయటం కోసం. వాళ్ళ ఇష్టం, three years four years election జరపకపోతే జరపకపోవచ్చు, వాళ్ళు నచ్చితే జరుపుతారు, లేకపోతే లేదు. ఎవరూ క్వశ్చన్ చేయరు, వాళ్ళంతా ఒకటే. ఇద్దరు ముగ్గురు పాస్ పాస్ అంటారు, ఎనభై లక్షలు తినేసాడంటే పాస్ అని ఇద్దరు అంటారు, ఆ కోరం సరిపోయింది అంటారు. వాళ్ళకి నచ్చితే, నచ్చకపోతే అందరూ చేతులు ఎత్తినా కూడా లేదు. ఆ వీడియో ఫుటేజ్ అడిగితే ఎవరు, ఏజీఎంకి ఎవ్రీ వీడియో ఫుటేజ్ ఉంటుంది, ఎవ్రీ ఏజీఎంకి. వాళ్ళకి నచ్చకపోతే ఏజీ వీడియో ఫుటేజ్లు ఎవరికి ఎవరు అసలు ఇది ఏం చేయాలో అవన్నీ చేస్తున్నారు. ఎంప్లాయీస్కి శాలరీ సరిగా ఉండవు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాడికి పదిహేను వేలు ఉంటుంది. ప్యాకాట్ రూమ్లో చేస్తున్న బాయ్ నిన్న కాక మొన్న జాయిన్ అయినోడికి పదిహేను వేలు ఉంటుంది. అది ఎందుకు ఉంటుందో తెలియదు. పదివేలకు జాయిన్ అయినోడికి మూడు సంవత్సరాల్లో పాతిక వేలు అయిపోద్ది. వాళ్ళకి నచ్చితే రూమ్స్లో గంటలకు రూమ్స్ ఇస్తారు. అలా చేసి ఎవరైనా కొంచెం డబ్బులు సంపాదించుకునే బాయ్స్ ఉంటారు. ఇంక ఇలా ఏంటంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళకి నచ్చిన వాళ్ళని తెచ్చి వాళ్ళు నచ్చిన ప్లేసెస్లో వేసి వాళ్ళ ఇష్టం. ఎలా సార్ డిమాండ్ ఏం లేదు సార్, ఇవన్నీ రెక్టిఫై చేసి sports activity, literature and social కాజెస్ని protect చేయాలని నా ఇది. అందులో ప్యాకాట్ ఉండకూడదు, బార్ ఉండకూడదు. అవన్నీ అంటే డోనర్ ఇంటెన్షన్ అది కాదు. అసలు మంచి కాజ్ కోసం పెట్టిన క్లబ్ని ఒక ప్యాకాట్ క్లబ్ గానో, ఒక బార్ లాగో, దొంగ లెక్కర అమ్మే బార్ లాగో పర్మిషన్స్తో తెచ్చుకొని పెట్టుకుంటే ప్రాబ్లం కాదు. అదేదో డిఫెన్స్ లెక్కర్లు అమ్మి ఇవి అమ్మి అవి అమ్మి అందులో ఎంప్లాయీస్ని పట్టుకెళ్ళి అరెస్ట్ చేసి ఇలాంటివి చేసే బార్లా ఉండకూడదని నా పూర్తిగా అలా చేస్తుంది గవర్నమెంట్ చేస్తుందని ఆశిస్తున్నాను. అంతకు మించింది ఏం లేదు సార్.
సార్, దాంట్లో బెట్టింగ్ కూడా అవుతుందని.
ఎస్ సార్, ఈ ఈ గ్రూపు మాఫియా చేసే పనే క్రికెట్ బెట్టింగ్. క్రికెట్ బెట్టింగ్ క్లబ్లోకి ఎవరు రైడ్లకి రారు, హ్యాపీగా టీవీ రూమ్లో కూర్చుంటారు. ఫిఫ్టీ సిక్స్టీ ఇంచెస్ టీవీ ఉంటుంది, అక్కడ కూర్చొని బెట్టింగ్ చేస్తారు. ఇది is regular practice, అది ఎవ్రీబడి నోస్. కాకపోతే బయట వాళ్ళకి లోపలికి యాక్సెస్ ఉండదు. నాకు నచ్చిన వాడు ఎవడైనా ప్యాకెట్ ఆడేవాడు ఉంటే ఆడికి నాలుగు లక్షలకి ఇస్తాం ఒక నలభై మందికి సడన్గా. లేదు ఒక ఐదు నెలలు అయిపోయిన తర్వాత ఐదు నేను ఐదు సంవత్సరాలకి పది సంవత్సరాల కిందట ఐదు లక్షలు కట్టాను, నిన్న కాక మనం జాయిన్ అయిన నాలుగు లక్షలు కట్టాడు. ఎందుకు కట్టాడంటే వాడు ప్యాకెట్ ఆడతాడు, నేను టెన్నిస్ ఆడతాను, that is the only reason. Tennis ఆడినవాడు ఐదు లక్షలు కడతాడు, ప్యాకెట్ ఆడేవాళ్ళు ఒక నలభై మంది గ్యాదర్ అయిన తర్వాత ఒకేసారి డ్రైవ్ అంటారు అని నాలుగు లక్షలు ఇస్తారు, కోరం ఉందంటారు, పాస్ చేసేస్తారు, వాళ్ళ ఇష్టం, డబ్బులు కావాలంటారు, పార్కింగ్ ప్లేస్ కడతామంటారు, ఏది చేయరు. వాళ్ళు డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకుంటారు. రెండు సంవత్సరాలు జాగ్రత్తగా ఊరికే పేరుకి అకౌంట్ ఉంచుతారు. రెండు సంవత్సరాల తర్వాత డబ్బులు గాయబ్. ఎందుకు గాయబ్ అయిపోతాయో తెలియదు, ఎవరు మాట ఎవరు వాడతారో తెలియదు. అవి తీయటానికి ఉండదు. బ్యాంక్ వాడిని అడిగితే మెంబర్ కాదు నువ్వు అంటారు. మేము కమి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్కే ఇస్తామంటారు. ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ కాదు, ఇది society club. Every member should every మెంబర్కి ఇవ్వాలి, వాళ్ళు ఇచ్చి తీరాలి. బ్యాంకర్స్ ఇవ్వరు. This is the problem.
పెట్టుకున్నామండి మేమందరం. ముందు ప్రెసిడెంట్ గారిని కలిసి ఆయనతో మాట్లాడి కన్విన్స్ చేసుకుని అవ్వకపోతే అప్పుడు సిపి గారి దగ్గరికి వెళ్దామనే భావనలో మేము ఉన్నాం. ఈ లోపల నేను మాట్లాడాను ప్రెసిడెంట్ గారితో, సార్ మమ్మల్ని కలుస్తాము, మాకున్న ఇబ్బంది మీతో చెప్పుకుంటామని చెప్పి చెప్పాను. నన్ను రమ్మని చెప్పి చెప్పన్నాడు. రమ్మని ఒక గంట తర్వాత సస్పెండ్ చేయడు ఆయన.
Both are not registered sir, both are not registered.
అది జరిగింది. సరే, ఆ మాటల్లోనే మీరు ఏం చేస్తారో మేము ఒప్పుకోకపోతేనే, మీరు ఉన్నవాళ్ళు ఇరవై మంది, మేము యాభై మంది ఉన్నాము, కర్రలు ఇచ్చి దుర్నుడు దుర్నట్టు కొడతాం, ఏం చేస్తారు మీరు, ఏమనుకుంటున్నారో మేము అంటే అని చెప్పి చెప్పాను. ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు నాకు. సరే, ఇంకా రెండోది వైస్ ప్రెసిడెంట్ బుక్కి వెంకటరాజు అని చెప్పానండి. ఆయన పేరే బుక్కి వెంకటరాజు. క్రికెట్ స్టార్ట్ అయిందంటే క్లబ్లోనే ఉంటాడు ఆయన. ఆయన సపోర్టు సెక్రటరీ జవహర్ గారు, ఇంకా వాళ్ళిద్దరూ పార్ట్నర్స్ అనమాట అండి. విపరీతంగా ఇంక బుక్కీలో బుక్కి ఇంక దారుణంగా నడుస్తుంది డన్ అనమాట అండి. బుక్కి ఏముంది మీకు తెలియదు ఉంది, సెల్ ఫోన్లే కదా ఆడేది అంతాను. ఆ కింద పెద్ద లాంజ్ ఉంటుంది, ఆ లాంజ్లో కూర్చుని ఆ బుక్కీలు రన్ చేస్తూ ఉంటారండి వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు పార్ట్నర్స్.
ఆ బుక్కి వెంకటరాజు ఈయన పార్ట్నర్స్ అండి. అది వాళ్ళిద్దరూ ఇంకా ఒకటి పేకాట కాకుండా బుక్కికి టెనకం చేస్తారు దాన్ని ఆ క్లబ్ని. అది సార్ కొంచెం దీన్ని నిరోధించి సపోర్ట్ చేయమని చెప్పి మేము కోరుతున్నాం.